హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం మ్యాంగోతో మ్యాంగో జ్యూస్ చేయబోతున్నామండి. సేమ్ మాజా ఎలా ఉండిద్దో అలాగే ఉండిద్దండి. మనం ఇంకా మాజా కొనుక్కునే పని ఉండదు. ఇలా చేసి ట్రై చేయండి. ఇలాగా చాలా అంటే చాలా బాగుండిద్దండి. మాజా చేయడానికి మనం కేజీ మామిడికాయలు తీసుకున్నామండి. పచ్చి మామిడికాయ కూడా కావాలండి మాజాకి. చాలా అంటే చాలా టేస్టీ ఉండిద్ది. మీరు ఒకసారి ఇంట్లో చేయండి, మీకు 100% మార్క్స్ వేస్తారు. ఎంత టేస్టీగా ఉండిద్ది అంటే బయటది కూడా పనికిరాదండి, అంత చాలా చక్కగా అంత టేస్టీగా ఉండిద్ది. ఒకసారి ట్రై చేయండి. అందులో కావాల్సిన ఎక్కువ ఐటమ్స్ ఏం లేదండి. మనం మామిడికాయలు ఒక పచ్చి మామిడికాయ ఉంటే సరిపోద్దండి. షుగర్ కావాలండి. షుగర్ అయితే నేను హాఫ్ కేజీ కంటే ఎక్కువ తీసుకుంటున్నాను, ముప్పావు కేజీ తీసుకుంటున్నానండి. నేనైతే ఒక ప్యాకెట్ వేసి ఇంకో ప్యాకెట్లో సగం వేస్తానండి. చాలా అంటే చాలా బాగుండిద్ది, ఒకసారి ట్రై చేయండి. మ్యాంగోస్ని ఇలాగా తోలంతా తీయాలండి. సేమ్ మాజా లాగే ఉండిద్దండి. మనం ఇంకా బయట మాజా ఎలా ఉండిద్దో సేమ్ అలాగే ఉండిద్ది. ఇంకా మాజా కొనుక్కునే అవసరం ఉండదు. చూడండి ఫ్రెండ్స్, మనం ముక్కలన్నీ ఇలా కట్ చేసుకున్నాం. దాన్ని తొక్క తీసి తర్వాత ఈ పచ్చి మామిడికాయ కూడా తొక్క తీసి కట్ చేసుకోవాలండి. అలాగే చూడండి, మనము పచ్చి మామిడికాయ ముక్కల్ని కూడా కట్ చేసుకున్నామండి. ఇందులో షుగర్ యాడ్ చేయాలి.
చాలా అంటే చాలా బాగుండిద్దండి. మనం పచ్చి మామిడికాయ వేసుకుంటేనే అది మ్యాంగో జ్యూస్ అయిద్దండి, లేకపోతే అవ్వదు. సేమ్ మ్యాంగో జ్యూస్ ఎలా ఉండిద్దో, మాజా ఎలా ఉండిద్దో అలాగే ఉండిద్దండి. ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉండిద్దండి. ఒక మిక్సీ జార్లో వేసుకోవాలండి. మనం సగం ఇలా వేసుకున్నాం కదండి మిక్సీ జార్లో. ముందుట్లో ఒక గ్లాసు వాటర్ వేయాలి, మిక్సీ పట్టాలండి. చూడండి ఫ్రెండ్స్, మనం మిక్సీ పట్టుకున్నాము, చాలా మెత్తగా గ్రైండ్ అయింది. ఇలా గ్రైండ్ చేసుకున్న వాటికి వేరే బౌల్లోకి తీసుకోవాలి. మళ్ళీ రెండోసారి వేస్తున్నానండి మిక్సీ జార్లో. ఇవి కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనం రెండోసారి కూడా గ్రైండ్ చేసుకున్నాం అనమాట. అంటే పచ్చి మామిడికాయ వేసాం కదండి, తొందరగా మెతగదు, అందుకని మళ్ళీ వడపోయాలండి. ఇవి వాటర్ వేయాలి, ఫుల్గా వాటర్ వేసి ఇంత దాకా ఇంకా 2-3 గ్లాసులు వాటర్ పట్టిద్దండి. వాటర్ వేసిన తర్వాత వడపోసుకోవాలి, చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, చాలా చిక్కగా అయిపోయింది. మనం పచ్చి మామిడికాయ వేసాం కదండి, మెదగలేదు. అవన్నీ వడపోసుకోవాలి. వడపోసుకొని ఇంకోసారి ఈ పచ్చి మామిడికాయ ముక్కల్ని ఇంకోసారి గ్రైండ్ చేసుకుంటే సరిపోయిద్దండి. వడపోసుకోవాలండి. 3 లీటర్స్ వాటర్ పడతాయండి కేజీ మామిడికాయలకైతే. మొత్తం మన ఈ కేజీన్నర అయిపోయినాయండి మామిడికాయలు. పచ్చి మామిడికాయ, పండు మామిడికాయ మొత్తం కలిపి కేజీన్నర అయినాయండి. వడపట్టుకోవాలి. ఇలా అయితే వడపోసుకోవాలండి. ప్రాసెస్ చాలా చాలా లాంగ్ ఉండిద్దండి, టేస్ట్ అయితే అదిరిపోయిద్ది. మొత్తం ఇలా వడపోసుకోవాలి.
ఇదంతా మళ్ళీ మిక్సీలో పెట్టుకోవాలండి ఒకసారి. ఇంతకంటే ఇంకా గ్రైండ్ అవ్వదండి ఇది. పచ్చి మామిడికాయ ముక్కలు సరిపోయిద్దండి. మన మ్యాంగో జ్యూస్ రెడీ అయిపోయింది అనుకుంటున్నారా? కాదండి, ఇంకా ఉంది దాని ప్రాసెస్. మనం ఎంత కష్టపడితే అంత ఫలితం ఉండిద్దండి. దాని ఫలితం కూడా చాలా ఎక్కువ ఉండిద్దండి, డబల్ ఉండిద్ది. ఇప్పుడు చూడండి నేను దేని మీద పెట్టాను, అర్థమైందా? మనం పొయ్యి మీద పెట్టామండి. ఇప్పుడు బాగా మరగనివ్వాలి, అప్పుడేనండి జ్యూస్ అయితే చాలా బాగుండిద్ది. మాజా మ్యాంగో జ్యూస్ కూడా అంటారు. మాజానేనండి, మ్యాంగో జ్యూస్ కాదు. ఇలా చేయండి, చాలా అంటే చాలా బాగుండిద్ది. ఎవరు చెప్పని టిప్ అండి ఇది. చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. మొత్తం బాయిల్ అవ్వాలి, పొంగు రావాలండి. 2 సార్లు వస్తే సరిపోయిద్ది. అప్పుడు చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. సేమ్ మాజా లాగే ఉండిద్దండి. ఇందాక సగమే వేసానండి షుగరు, ఇంకొంచెం అయితే వేస్తున్నాను. ఇలా అయినా వేసుకోవచ్చండి మిక్సీలో కాకపోతే. చూడండి ఫ్రెండ్స్, మన మాజా అయితే చాలా చక్కగా రెడీ అయిపోయింది. సేమ్ మాజా లాగే ఉందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుండిద్ది. మనం బయట కొనే అవసరం ఉండదు. ఈ సమ్మర్లోనే కదండి మనకి మ్యాంగోస్ దొరికేది. ఇప్పుడే ట్రై చేయండి. ఎలా కుదిరిందో మీరు కూడా కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుండిద్దండి. నేను తొందరగా చల్లారాలని ఇలాగా వేరే బౌల్లో వాటర్ వేసి ఇలా చల్లారిస్తున్నాను. చల్లారిందండి. చల్లారినాక మనం వేరే బాటిల్స్లోకి వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకుంటే సరిపోద్ది. చాలా అంటే చాలా బాగుందండి. టేస్ట్ చేశాను, కొంచెం సేమ్ మాజాలాగే ఉంది.
ఎవరికైనా ఇచ్చిన మాజానే అనుకుంటారండి, అలా ఉందండి. చాలా అంటే చాలా బాగుండిద్ది, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే నేను బాటిల్స్ వేసి చూపిస్తానండి ఎంత క్వాంటిటీ వచ్చిందో. చూడండి ఫ్రెండ్స్, మనకైతే 3 లీటర్స్ అయితే అయిందండి. చూడండి ఎంతో కలర్ఫుల్గా ఎంత బాగుందో. మనం ఇంట్లోనే ఇలా తయారు చేసుకుని పిల్లలకి ఇస్తే చాలా అంటే చాలా హెల్దీ ఫుడ్ అండి. మనం ఇంట్లోనే తయారు చేసుకుంటే దీంట్లో ఏం వాడకుండా ఓన్లీ మనం 3 ఇంగ్రీడియంట్స్తో మనం చేసుకున్నామండి. చాలా అంటే చాలా బాగుండిద్ది, ఒకసారి టేస్ట్ చేయండి మీరు కూడా. ఫ్రిడ్జ్లో పెట్టాలండి ఇవి. ఇప్పుడైతే నేను ఫ్రిడ్జ్లో పెడుతున్నానండి. కూలింగ్ అయిన తర్వాత నేను చూపిస్తానండి. మన జ్యూస్ రెడీ అయిందో లేదో చూద్దామండి. కూలింగ్ అయిపోయిందండి. మా పిల్లలు కూడా జ్యూస్ కోసం ఎదురు చూస్తున్నారండి, తొందరగా వేయాలి. చూడండి ఎంతో కలర్ఫుల్గా మన జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. మ్యాంగో జ్యూస్ మాజా రెడీ అయిపోయిందండి. ఎంత చక్కగా ఉందో చూడండి. పిల్లలు, మన మాజా ఎలాగుంది?
Super
super
super yummy yummy mummy.
Bye అండి. ఎంతో టేస్టీగా మన మ్యాంగో రెడీ అయిపోయిందండి. మ్యాంగోతో మాజా రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. బాయ్ అండి.